కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమ శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి అలాగే సహాయ మంత్రి వర్మ ఇతర అధికారులు ప్రజాప్రతినిధులు నిన్న విశాఖ ఉక్కుని కల్పించారు ఈ సందర్భంగా విశాఖ ఉక్కు కార్మికులు కేంద్ర మంత్రులు పర్యటన స్వాగతిస్తూనే ఇటీవల కాలంలో విశాఖ కోసం కేంద్రం ఇచ్చిన అభినందన తెలియజేస్తూనే ఉక్కు సంస్థ శాశ్వత పరిష్కారం కోసం స్టీల్ ప్లాంట్ ను స్టాటే సేల్ పేర్ మీద అన్నయ్య నిర్ణయాన్ని కేంద్రం రద్దు చేసుకోవాలి సైల్ లో విలీనం చేయాలి లాభాలు పాటు పట్టాలంటే సొంత క్యాపిటల్ మైన్స్ ని కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఒక డిమాండ్ బ్యాక్ ధరించి మద్దతు చర్చలో పాల్గొన్నారు కేంద్రం ఎంతో వస్తున్నారని చెప్పారంటే దీనికి అనుగుణంగా కేంద్రం నిర్ణయాలు ప్రకటిస్తుంది అని స్టీల్ ప్లాంట్ కార్మిలు ఆశించారు విశాఖపట్నం జరిగింది కానీ ఆయన పర్యటన సందర్భంగా దాన్ని ప్రకటన చూస్తే ఆశలు నెరవేరలే పాత పద్ధతిలోనే తన ప్రకటన ఉన్నది స్టీల్ ప్లాంట్ ని స్టాటిక్ సేల్ పేరు తమ్మే నిర్ణయం విషయంలో ఇప్పటికీ కేంద్ర మంత్రివర్గం స్పష్టంగా ప్రకటించలేదు దీన్ని ప్రకటించాలి అప్పుడే స్పష్టం వస్తుంది రెండవది సెయిల్ విలీనం చేయడం ద్వారా విశాఖ స్టీల్ ప్లాంట్ ని లాభాలు పాటు పట్టించే అవకాశం ఉంది స్వంత గురువు లేకపోవడం వల్ల వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రతి ఏడాది దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు అదనపు ఈరోజు భరిస్తూ ఉంది వీటి పరిష్కారం చూపించకుండా వైజాగ్ లాభాల పాటు పట్టిస్తాం లాభాల పాటు పడ్డ కోసం స్టీల్ యాజమాన్యం కార్మికులు కష్టపడి పనిచేయాలి అని చెప్పడం వాస్తవ పరిస్థితిని అసలు విషయాన్ని పక్కదీపీ భావిస్తున్నాం అలాగే ఉత్పత్తి కారణ ఆఫీసర్లకి పర్మనెంట్ ఎంప్లాయీస్ కి కార్టర్ వర్కర్స్ కి గత నాలుగు సెలవులుగా జీతాలు సక్రమంగా లేవు దాదాపు మూడు వందల ఇరవై శాతం జీతాల బకాయిలు అధికారులకు ఉన్నాయి కార్మికులకు ఉన్నాయి వాటిని చెల్లిస్తామని మంచి పైన మూడు నెలల తర్వాత పూస్థాయి జీతం వస్తాయని చెప్పి అంటారు అలాగే స్త్రీలు లాభాలు ఉత్పత్తి సామర్థ్యం ఏడు పాయింట్ మూడు బిలియన్ ఉత్పత్తి సామర్థ్యం సాధించాలని చెప్పినట్టే పూర్తిస్థాయి అప్లైస్ కూడా కార్మికులు ఉండాలి పెట్టారు ఇప్పుడు బీఆర్ఎస్ వారావు నుంచి పది వందల బయట పెట్టాలని చూస్తున్నారు బలీల పేరు మీద ఐదు వందల మంది పక్కన పెట్టాలని గేట్మెంట్ పెట్టాలని చూస్తున్నారు ఎంప్లాయీస్ వచ్చే పదిహేను రిటైర్మెంట్ అవుతారు కాంట్రాక్ట్స్ థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉద్యోగాలు బాధ పెడుతున్నారు యాభై సంవత్సరాలు ఎన్నింటి వాళ్ళకి మెడికల్ పేరు మీద బయట పెట్టాల్సి చూస్తున్నారు ఈ విధంగా ఉత్పత్తి కారులైన ఆఫీసర్లు పర్మనెంట్ ఎంప్లా కాంట్రాక్ట్ మర్లర్స్ పూర్తి స్థాయిలో జీతాలు చెల్లించకుండా పూర్తిగా వినియోగించకుండా వేలా బయట పెడితే ఏడుపడిని నిద్ర ఇస్తే పొలగిస్తే పూర్తి ఉత్పత్తి సావర్ సామర్థ్యంతో ఇలాంటి ప్రశ్నిస్తున్నాం దీనికి సంబంధించి ఎటువంటి స్పష్టమైన ప్రకటన మంత్రిని రాలేదు రాలే మరో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మూడు నెలల్లో ఆర్సిలార్ పెట్టిన స్టీల్ ప్యాంట్ తాలూకా నిర్మాణ ప్రారంభం కావాలని చెప్పని ఆగ్మేఘాల మీద అన్ని చర్యలు దీనికి సంబంధించి అనుమతులు కట్ట ఇవ్వాలని చెప్పింది ఆయన చర్యలు తీసుకుంటారు మీరు వైజాగ్ స్టీల్ బ్యాంక్ సొంత కొలు కోసం ఎందుకు మేము శైలు గిరేజ్ కోసం ఎందుకు మాట్లాడే అడుగుతున్నాం యోగల పాదయాత్రలో మంత్రి నారా గారు వైజాగ్ స్టీల్ ప్యాంట్ చార్జెస్ చెప్పి అమరకాన్ని అవుతాం శైలు గిరేజ్ చేస్తాం సొంత కొలు కేటాయిస్తాం హామీ ఇచ్చారు మన బయటకు వచ్చి అంటారైనా అసలు సొంతలో లేనితే అర్థం లేని అధికారంలో లేనప్పుడు ఇచ్చిన హామీకి అధికారం వచ్చిన తర్వాత వచ్చిన మాటకి స్పష్టంగా తేడా కనిపిస్తుంది ఇది సరే కాదు చెప్పదలుచుకున్నాం అందుకని స్టీల్ ప్లాంట్ ని లాభాల వాటి పట్టించాలి సమస్యలు శాశ్వతంగా పరిష్కారం చేయాల్సిన చర్చలు ప్రభుత్వానికి ఉంటే ఖచ్చితంగా కేంద్ర మంత్రివర్గం చేసినటువంటి స్ట్రాటజిక్ సేల్ అమ్మ నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయించడం సేల్ లో విలీనం చేయించడం సొంత గోలు కేటాయించే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం దీంతో పాటు నిర్వాసన ఉద్యోగాలు